శ్రీకాకుళం పట్టణంలోని ఆమదాలవలస మున్సిపాలిటీలో వినాయకుని యొక్క 16 అవతారాలను భక్తుల సందర్శనార్థం ఇక్కడ ఏర్పాటు చేశారు వినాయక కమిటీ మెంబర్స్. ఈ 16 అవతారాల గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. లోక కళ్యాణార్థం వినాయకుడు 32 అవతారాలు ఎత్తారు. ఈ 32 అవతారాలను భక్తులు చూపించాలనే ఉద్దేశంలో ప్రస్తుతం 16 అవతారాలను ఆమదాలవలస గణేష్ యూత్ వారు ఏర్పాటు చేశారు. ఈ 16 అవతారాల వినాయకుడు మట్టి ప్రతిమలతో భక్తుల సందర్శనార్థం ఏర్పాటు చేశారు.
ప్రతి ఏడా ఇక్కడ వినాయక ఉత్సవాలు మా కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా జరిపిస్తున్నాము. అయితే గతంలో ఈసారి ఏంటంటే స్పెషల్ వినాయక అవతారాలు 32 అవతారాలు ఉన్నాయండి. గతంలో 16 అవతారాలు ప్రజలకు చూపించాము హిందూ భక్తులకి. ఇప్పుడు కూడా 16 అవతారాలు భక్తులకి తెలియజేయాలని ముఖ్య ఉద్దేశంతో పూర్ణనాగు గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అయితే స్పెషల్ ఏంటంటే పర్యావరణను కాపాడాలని ఆయన ఉద్దేశం. పర్యావరణం కాపాడడం కోసం మట్టితో మాత్రమే ఇక్కడ విగ్రహాలు నిర్మిస్తామని మొదటి నుంచి ఆయన కంకణం కట్టుకుంటున్నారు. ఆ మట్టితో విగ్రహాలు మాత్రమే ఈ 16 అవతారాలు ప్లస్ ఈశ్వరుడు, పార్వతి, ఈ సంవత్సరం బాలరాముడు అట్రాక్షన్ పెట్టాము. అలాగే అయోధ్య మందిరం కూడా అక్కడ స్పెషల్ అట్రాక్షన్తో పెట్టాము. అవి కూడా ప్రజలకి తెలియజేయడం కోసమేనే పెట్టాము. పర్యావరణానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మట్టితో చేసిన గణపతులను మాత్రమే ఈ మందిరంలో నిర్మించామండి. ఎక్కడ చూసినా ఏ విగ్రహం చూసినా మట్టితో మాత్రమే చేశాము.
ఆగమశాస్త్రం ప్రకారం గణపతి ఏ రూపంలో ఉన్నా తమకు అపురూపమే అన్నట్టుగా భక్తులు నిత్యం ఆయన్ను ఆరాధిస్తూ ఉంటారు. ఆయన అనుగ్రహానికి పాత్రులవుతూ ఉంటారు. గణపతిని 32 రూపాల్లో ఉన్న 16 మాత్రమే ప్రముఖమైనవిగా చెబుతారు.
పట్టణంలో వేంచేసినటువంటి శ్రీ వరసిద్ధి వినాయక విగ్రహ ప్రతిష్టాపన పూజా కార్యక్రమము ఈ ఉద్దంటనమైనటువంటి కార్యక్రమం శ్రీ కోన నాగు గారి ఆధ్వర్యంలో పడు వైభవంగా జరిపించడం జరుగుతున్నది.
కించ జగత్సర్వం దృశ్యతే శ్రూయతే అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః.
షోడశరాత్రి పూజా మహోత్సవ కార్యక్రమము ఏ ఆటంకము లేకుండా నిర్విఘ్నంగా కొనసాగుతూ ఉన్నది. గత సంవత్సరం విఘ్నేశ్వరుడు తాలూకా అసలు 32 అవతారాలు ఉంటాయి విఘ్నేశ్వరుడికి. లోక కళ్యాణార్థము, భక్తుల యొక్క కోరికను నెరవేర్చుటకై, భక్తులకి ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగించి వారికి సుఖాలను, ఆయురారోగ్యమును, సంతానమును, సకల విద్యను ప్రసాదించడానికి, వారికి ఎటువంటి ఇబ్బంది బాధలు లేకుండా కరుణించడానికి కోసము విఘ్నేశ్వరుడు లోక కళ్యాణార్థము 32 అవతారాలు ఎత్తాడు. గత సంవత్సరము ఇదే మండపంలో 16 అవతారాలతో విగ్రహ ప్రతిష్టాపన చేయడం అన్నది జరిగింది.
ఈ మిగిలినటువంటి 16 అవతారాలు, అందులో రుణ విమోచన గణపతి ఒకటి, ద్విముఖ గణపతి ఒకటి, త్రిముఖ గణపతి ఒకటి, ఏకదంత గణపతి ఒకటి, సంకటహార గణపతి ఒకటి, హరిద్ర గణపతి ఒకటి, సృష్టి గణపతి ఒకటి. ఈ విధముగా మిగిలినటువంటి 16 అవతారాలు విఘ్నేశ్వరుడు కూడా ఇక్కడ ప్రతిష్ఠింపడం జరిగింది. వీటన్నిటికీ కూడా ప్రతిరోజు ఉదయము సాయంత్రము అష్టోత్తర శతనామములతో పూజా కార్యక్రమం జరిపించడం అన్నది కూడా జరుగుతున్నది. ఈ కార్యక్రమం ఇంకా రాను రాను కూడా మహావైభవంగా జరిపించి ఆమదాలవలస పట్టణంలోనే అతి పెద్ద పూజా మండపముగా ఉంచడం కోసం అని చెప్పి ఎన్నో కష్టాలను ఓర్చి శ్రీ నాగు గారు ఈ కార్యక్రమం అన్నది జరిపించడం జరుగుతుంది.